ఇక్కడ ఫేమస్ ఆపం, పరోటా, పాయా, చికెన్ అన్నీ తినేస్తాం ఈరోజు. అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేసేసి వెళ్ళిపోతాం అనమాట.
మీకేమి ఇష్టం ఇక్కడ బాగా?
అన్నీ ఇష్టం అండి. ఇక్కడ బాగలేదు అనేది ఐటమే ఉండదు. ఉండేది వాళ్ళ కాడ మెయిన్ బిర్యానీ రైస్ పెడతారు కుష్కాలాగా ఉంటుంది అప్పుడప్పుడు.
ఓ, ఉంటుందా బిర్యానీ కూడా?
కాకపోతే మెయిన్ ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఆపము, పరోటా, పాయ, చికెన్ కర్రీ బాగుంటుంది. మొత్తం అన్నీ బాగుంటాయండి.
మీరు ఎప్పుడు తినాలనుకున్నా ఇక్కడికి వచ్చేస్తారు.
అంతే అండి. మార్నింగ్ మనం లైట్ ఫుడ్ అంటే మళ్ళీ ఇడ్లీ సాంబార్ అది వెళ్ళిపోతాము. కొంచెం హెవీగా తినాలంటే ఇక్కడికి వచ్చేస్తాం అనమాట. అది morning breakfast, non veg breakfast అంటే ఇంట్రడ్యూస్ చేసింది నాకు తెలిసి ఇల్లే, Nellore లో Nellore లోనే ఇంట్రడ్యూస్ చేసింది ఇల్లే అంటే అది.
ఓ, Nellore కి.
నా ఈయన హబీబాయ్ వాళ్ళ తాతగారి నుంచి ఇదే ఫీల్డ్ అనమాట.
ఓహో, వాళ్ళ తండ్రి సమయం నుంచి కాదు, వాళ్ళ తాతగారు.
అంతే. ఆహా, తాతగారి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచే మా నాన్నోళ్ళు మమ్మల్ని పిలుచుకొచ్చేవాళ్ళు. అసలు Nellore లో ఇక్కడికి రాని నాన్ వెజ్ ప్రియులు ఎవరు రాని వాళ్ళు అంటూ ఉండరండి, అంత ఫేమస్ ఇది.
అవునా? స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ఎక్కడున్నాను పతాక శీర్షికలో అనగా తమ్నైల్లో చూశారు, Nellore లో ఉన్నాను. Nellore లోని ఈ ప్రాంతం పేరు ఎక్కడండి?
దీని రంగనాయకులపేట. రంగనాయకులపేట ఇక్కడ రంగనాయకుల స్వామి గుడి ఉంది కాబట్టి ఆ సంబంధించిన పేట కాబట్టి రంగనాయకులపేట దీని పేరు.
రంగనాయకులపేట పేట అంటారు. ఇక్కడ ఉన్నటువంటి హబీబుల్లా గారి గౌసియా హోటల్ ఎంతో ప్రసిద్ధి. ఇందాక మనతో మాట్లాడుతున్నటువంటి ఇక్కడ తినేవారు కూడా తెలపడం జరిగింది. యాభై సంవత్సరాలుగా పైగానే చెప్పాలంటే ఈ ఆహారశాల ఉంది. హబీబుల్లా గారి నాన్నగారు, అంతకు మునుపు వాళ్ళ తాతగారు అయితే ఇక్కడ ప్రారంభించారు. మన వీక్షక మిత్రుల ద్వారా తెలుసుకుని ఈవేళ నేను ఇక్కడికి వచ్చాను. ఈ ఆహారశాల గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నేను ఒంగోలు నుంచి రావడం కాస్త ఆలస్యమైంది కనుక వండేటువంటి ప్రక్రియని నేను చూపించలేకపోయాను. ఇక్కడైతే ఇప్పటికీ కూడా కట్టెల పొయ్యి మీద తయారు చేస్తూ ఉంటారట. ధన్యవాదాలు అడిగిన వెంటనే అనుమతించారు. ఎలా ఉన్నారు హబీబుల్లా గారు?
చెప్పండి. బాగున్నానండి. చెప్
పోతే మీ తాతయ్య గారి పేరు?
మా తాతయ్య పేరు హబీబుల్లా
మీ నాన్నగారి పేరు?
గౌస్ మొహిద్దీన్
మీ తాతయ్య గారి పేరు మీకు?
వచ్చారు. గౌస్ మొహిద్దీన్ ఆయన ఈ హోటల్ స్థాపించారు.
ఆహా.
దాని ముందర హోటల్గా లేదు. అంటే మా మా తాతగారు వచ్చి అటుపక్క ఒక అరుగు ఉండేది. ఆ అరుగు మీద తన వస్తువులు వండుకొని బిర్యానీ లాంటిది, చికెను పాయా లాంటిది అమ్మే అమ్మేవారు.
ఆహా.
కా మా father tea stall tea stall నుంచి ఈ గౌసియా హోటల్ అనేది పెట్టి పాయా అనేది మొదలుపెట్టింది ఈయన.
పోతే ఇందాక తెలపడం జరిగింది వాళ్ళు, అంటే మాంసాహార అల్పాహారం అంటే దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ పాయ లేకపోతే వగైరా కోడికూరలు తొలినాళ్ళలో ప్రారంభించింది Nellore లో మీరే అట, మీ పూర్వీకులు.
అవునండి, అవునండి.
అవునా?
పోతే మీరు ఎప్పటి నుంచి ఈ నిర్వహణలో ఉన్నారు?
నేనున్న నైంటీస్ నైన్టీన్ నైంటీ నుంచి, నా ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ నుంచి ఇక్కడ ఉన్నా, నేర్చుకున్నాను.
తొంభై. ఆహా. మీ పెద్దల దగ్గర మీరు నేర్చుకున్నారు. మీరు మీరే వండుతారు.
వంట మాత్రం మేమే వండుకుంటాం.
ఇక్కడ మీ అబ్బాయి, మీ పెద్ద అబ్బాయి?
మా అబ్బాయి, మా పెద్ద అబ్బాయి హైదర్ అలీ, అతను నేను ఇప్పుడు.
పోతే మన దగ్గర ఏమేమి ఉంటుంటాయి?
సార్ పాత రోజుల్లో మా ఫాదర్ కాలంలో అయితే mutton masala, mutton kurma, chicken masala, chicken kurma, paya, mutton biryani, appam, parotta, idli, puri, idiyappam కూడా ఉండేది.
ఓహో, ఇడియాపం. ఈ ఆపం కాదు, సేమియాల మాదిరిగా ఉంటాయి.
ఇడియాపం కూడా ఉండేది. అది దోశ, ఎస్పీ దోశ అనేది, ఎస్పీ దోశ మటన్ మసాలాలో చికెన్ మసాలా సూపర్ ఉండేది. కాకపోతే వర్కర్స్ ప్రాబ్లం వల్ల కొంచెం స్ట్రగుల్ వచ్చాము. ఆ పాత పనోళ్ళంతా చనిపోయారు, ఆ దోశలు వేసేవాళ్ళంతా ముసలోళ్ళు అయిపోయారు. కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఆ టాలెంట్ లేదు. కాబట్టి మా వరకు ఏది అనుకూలం ఉందో అది చేసుకుంటాం.
మోయినంగా ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
చికెన్ మసాలా పాయ అదే టేస్ట్ అదే క్వాలిటీతో మెయింటైన్ చేస్తున్నాం.
మీ తయారీ విధానం ఎలా ఉంటుంది? కట్టెల పొయ్యి మీద తయారు చేస్తూ ఉంటారట.
అవును,
ఇప్పటికీ అదే మార్గంలో వెళ్ళడానికి గల కారణం ఏంటి?
అది మాకు అది బాగా నచ్చింది. అది స్టవ్ అంటే మాకు ఇష్టం లేదు.
మంచి రుచి.
ఆ రుచి రావాలా, దమ్ము అవ్వాలంటే ముందర మెయిన్ వచ్చి ఏ కర్రీ అయినా దమ్ము అవ్వాలా. ముందర దమ్ము అవ్వాలంటే కట్టెల పొయ్యి మీదే అవద్ది,
ఓహో, ఏదిగా మంచిగా దానికి రుచి పట్టాలన్న దమ్ము కావాలంటే కట్టెల పొయ్యే.
కట్టెల పొయ్యి ఉండాలి. స్టవ్ మీద వండుకుంటారు కానీ దమ్ము అవ్వదు.
అవును, మంచి రుచి కూడా అందదు.
అది
పొట్టేల కూరకు సంబంధించి పాయ ఏమేమి ఉంటాయి?
అది పాయ పాయ అంతే.
పాయ.
నైట్ పెడతాం పాయ, పచ్చి పాయ నైట్ తెచ్చేస్తే మార్నింగ్ దాకా ఆ నిప్పుల్లో ఉంటుంది. ఆ నిప్పుల్లో ఉంటే ఉడకద్ది. దానివల్ల మన బోన్ కూడా మీరు చెరుకులాగా, చెరుకు ఎలాగ పిప్పి చేస్తాం అలాగ నవలి పిప్పి చేయవచ్చు మా బోన్ని.
అంటే రాత్రి తీసుకొచ్చి దాన్ని సిద్ధం చేస్తారు ఉదయానికల్లా. అదే చికెన్ మసాలా, ఇంకా
చికెన్ మసాలా మార్నింగ్ వండుతాం.
kodi kura కూడా ఉంటుంది.
అదే చికెన్ మసాలా, చికెన్ కుర్మా అనేది, మటన్ మసాలా అనేది మార్నింగ్ చేస్తాం.
మార్నింగ్ చేస్తారు. పాయాకి సంబంధించి మాత్రం ఆ ప్రక్రియ రాత్రి నుంచి ఉంటుంది.
రాత్రి నైట్ స్టార్ట్ నైట్ నైట్ మంచి బిర్యానీ గట్ట దమ్మేస్తాము, అదేవిధంగా దీన్ని కూడా దమ్మేస్తాం.
అట్లయితే మంచి రుచి వస్తుంది. బిర్యానీ ఉంటుందా? కుష్కా కానీ ఉంటుందా?
కుష్కా వేస్తాం, సూపర్ ఐటమ్ అది, యూనిక్ ఐటమా.
రోజు ఉంటుందా?
ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుంచి చేయడం లేదు.
ఆహా. పోతే ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది?
సెవెన్ సెవెన్ థర్టీ కల్లా రెడీ అయిపోద్ది అన్నీ.
మధ్యాహ్నం
మధ్యాహ్నం ఏం లేదు, అది క్లోజింగ్ టెన్ థర్టీ కల్లా క్లోజ్, లెవెన్ కూడా కావచ్చు.
అంతే, ఇంకేం ఉండదు.
ఈరోజు కొంచెం స్లోగా ఉంది, సిక్స్టీ పర్సెంట్ బిజినెస్ అయిపోయింది, ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది.
సాయంత్రం ఉండదు.
ఇంకో హాఫ్ అన్ అవర్లో అది లాగేస్తాం, అయిపోద్ది.
అయిపోద్ది. వండింది మాత్రం ఆ పూటకి అమ్మేస్తారు
నేను రెండు గంటల దాకైనా ఉండి అది మొత్తం కంప్లీట్ చేస్తాను నేను.
అంతే. మంచి పేరు పొందారండి. ఆ పేరు రావడానికి గల కారణం ఏంటి?
అదే టేస్ట్, క్వాలిటీ మెయిన్, అదే టేస్టే.
రుచి, నాణ్యత.
ఆ టేస్ట్ని మేము మార్చలేదు.
దాంట్లో వచ్చి మనం బయట ఇన్స్టెంట్ ఫుడ్ ఏముండదు, దాంట్లో కలిపి ఇన్స్టెంట్ ఐటమ్స్ ఏం కలపం.
అయ్యేమి ఉండవు.
ఏ న్యాచురల్గా దొరికే అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిర్చి ఇలాంటివే, సాస్లు, అజినోమోటోలు ఇలాంటివి ఏం కలపం,
అయ్యేమి ఉండవు. ఆహా, టేస్టింగ్ సాల్ట్ ఇది మీరు గుర్తించాలండి.
ఏం అసలు లేదు.
ఇక్కడ టేస్టింగ్ సాల్ట్ని వినియోగించరు, శుభపరిణామం. అది కాక మీ ఇంట్లో కూడా ఒక వైద్యుడు ఉన్నారు, మీ అబ్బాయి డాక్టర్ కావడం, ఆహారాన్ని ఎలా వండి వడ్డించాలన్నది కూడా మీకు ఇంకా తెలిసి ఉంటుంది బాగా.
అవునా,
పోతే ఏడు గంటల నుంచి పదకొండు గంటల లోపు ఎప్పుడైనా వండినటువంటి ఆహారం అయిపోతే ఇక ఏముండదు.
లోపు అయిపోద్ది అయిపోద్ది లేదు.
ధరలు ఎలా ఉంటాయి?
ధరలు మామూలు జనరల్ సార్. మొత్తం Nellore ఈ ఏరియాకి మన టూ హండ్రెడ్ రూపీస్ పాయ, హాఫ్ పాయ హండ్రెడే
ఒక నూట యాభై రూపు రూపాయల లోపు, హండ్రెడ్ అంటే ఒక నూట యాభై లోపు తినేసి వెళ్ళిపోవచ్చు.
తీసుకోవచ్చు. చికెన్ మసాలా సెవెంటీ రూపీసే, chicken masala seventy, mutton masala one two one twenty.
సాయంత్రం ఉండదు.
సాయంత్రం లేదు, ఇంకా ఫ్యూచర్లో పెట్టాలను అంటే మార్చి ఫిబ్రవరి తర్వాత ఈవినింగ్ స్టా యాభై రెండు సంవత్సరాల నుంచి ఇది మార్నింగ్ హోటలే,
పెట్టాలన్నారా? సాయంత్రం పూట కూడా ఉంటుంది. ఓహో, అనాదిగా కూడా ఉదయం పూట మాత్రమే ఉంటుంది, సాయంత్రం ఉండేది కాదు.
సాయంత్రం లేదు. ఇప్పుడు మేము ఫిబ్రవరి నుంచి కొత్త కన్స్ట్రక్షన్ చేసాం కదా, ఇప్పుడు మా మంగ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నాం.
అవునవునవును. ధన్యవాదాలండి. ఈరోజు నన్ను ఏం తినమంటారు? ఏమున్నాయి ఇప్పుడు ప్రస్తుతం?
మీరు ఏ పాయా తినొచ్చు, చికెన్ తినొచ్చు, ఏదైనా మీ చాయిస్, హ్యాపీగా తినొచ్చు.
నేను తిన్
మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, అది గ్యారంటీ.
చూడండి, ఇప్పుడు మంచి నేను ఎంపికలో కూడా సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి ఆహారశాలలు నలుగురిని అడిగి తెలుసుకొని వెళ్తూ ఉంటాను అనమాట. అలానే మీ వద్దకు రావడం జరిగింది. తింటూ ఇక్కడ ఆహారం గురించి మీతో పంచుకుంటాను. ఆపం అలానే పాయాని రుచి చూడబోతున్నానండి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఈ ఆహారశాల నిర్వాహకులు హబీబుల్లా గారి చిన్నబ్బాయి. తను వైద్యులు కూడా. మేమిద్దరం ఈ ముఖంగా తింటూ ఆహారాన్ని మీతో పంచుకోబోతున్నాను. తను ఇంతకు మునిపే తినున్నారు. ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను.
ప్రస్తుతం ఏం చేస్తున్నారు?
నేను కరెంట్లీ నేను యుఎస్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఉన్న ఉన్న వాళ్ళకి నేను డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తాను, ప్లస్ దాని మీద క్లినికల్ రీసెర్చ్ చేస్తాను.
ఓహో,
సో హిప్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని, నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని, సో అది నేను యూజీ చేశాను. బేసిక్గా నేను డెంటల్ సర్జన్ని, బట్ నేను అప్ దాని హయ్యర్గా పీజీ చేసి యూఎస్ డాక్టర్స్కి అందుబాటులో ఉన్నాను కరెంట్లీ.
ఓహో, మీరు దంత విభాగంలో ఉన్నత విద్యను అభ్యసించి అక్కడితో ఆగిపోకుండా మరికొంత
మరి అడిషనల్గా నేను పీజీ అనేది చేశాను, అది క్లినికల్ రీసెర్చ్లో చేశాను.
ఓహో, కాకపోతే నేను ఎప్పుడు మీతో పంచుకోలేదండి ఇప్పటి వరకు కూడా. నాకు వెన్నెముకకు సంబంధించినటువంటి ఒక సమస్య నన్ను బాగా వేధించింది. చెప్పాలంటే అది ఒక జబ్బు. ఈసారి ఎప్పుడైనా దాని గురించి మీతో పంచుకుంటాను. ఈ సందర్భంగా ఎందుకు చెప్తున్నానంటే, చిత్రీకరణకి మునుపు ఎంతో విలువైన సమాచారాన్ని నాకు సంబంధించి తెలిపారు వైద్యులు హసన్ గారు. పోతే మీ ఆహారశాలలో మీకేమి ఇష్టం ఇక్కడ లభించే వాటిలో?
నాకు ఇక్కడైతే అన్నీ ఇష్టము. గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఊహ తెలిసినప్పటి నుంచి నాకు తింటూనే ఉన్నాము. ఏ రోజు బోర్ అయితే కాలేదు.
అవునా?
నేను కర్ణాటకలో నైన్ ఇయర్స్ ఉన్నాను ముందర, బెంగళూరులో ఉన్నాను.
అవునా? కర్ణాటకలో ఎక్కడ?
అక్కడే నా చదువు పూర్తయింది. అడిషనల్గా నేను జాబ్ అక్కడే చేశాను, వర్క్ అక్కడే చేశాను. Clinical Asia's number one dental చైన్లో work చేశాను, క్లోవ్ డెంటల్ అనే క్లినికల్ చైన్లో. ఆఫ్టర్ that నేను పీజీ చెన్నై నుండి చేసి, ఐసీఎంఆర్ నుండి చేసి యుఎస్ డాక్టర్స్కి పనిచేస్తూ ఉన్నాను. బట్ ఈ మధ్యలో ఎప్పుడు వచ్చినా నేను ఎక్కడికి నా టిఫిన్ చేయడానికి వెళ్ళను. మా హోటల్ ఉంది కాబట్టి నేను ఇక్కడికే వస్తాను ఖచ్చితంగా.
ఇక్కడే తింటుంటారు.
Because నాకు ఇక్కడ క్వాలిటీ అనేది చాలా ఇష్టం. క్వాలిటీ అనేది చాలా ఇష్టం నాకు ఇక్కడ.
నాణ్యత.
మేము ఇంట్లో ఎలా చేసుకుంటామో ఇక్కడ కూడా అలానే చేస్తాము. Because మనకి మన హిస్టరీ ఏమంటుందంటే, మనకి మెయిన్లీ మనకి నార్మల్ స్టవ్స్ ఉండేది అప్పుడు, మన గ్యాస్ స్టవ్స్ అనేవి ఉండవు.
అవును.
వుడెన్ మీద వండే వాళ్ళము, మిట్టి పదార్థాల మీద వండే వాళ్ళము. సో దీనివల్ల మనకి ఏమవుతుందంటే మనకి న్యూట్రియన్స్ న్యూట్రియంట్స్ అబ్జార్ప్షన్ అనేది ఖచ్చితంగా మనకు దొరుకుతుంది. ఎప్పుడైతే మనం మన వంటని గ్యాస్ మీద ఇన్స్టాంట్గా వండుతామో ఆ న్యూట్రియంట్స్ అనేవి ఆ ఫుడ్ నుంచి బయటికి కరెక్ట్ టైంకి రావు. సో ప్రతి ఫుడ్కి ఒక పర్టికులర్ టైం అనేది ఉంటుంది. మనం ఎంతసేపు వండుతామో, ఎంతసేపు దాన్ని మనం బాయిల్ చేస్తామో, ఫ్రై చేస్తామో, దాని ఉన్న న్యూట్రియంట్స్ ఆ టైంకి బయటకు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక డిష్కి మనం హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయాలంటే ఖచ్చితంగా హాఫ్ అన్ అవరే స్పెండ్ చేయాలి. ఫైవ్ మినిట్స్లో ఇన్స్టాంట్గా చేసేస్తే ఆ డిష్ మనకి న్యూట్రియంట్స్ ఇవ్వదు. మన గ్రాండ్ మదర్స్ మన గ్రాండ్ మదర్స్ ఉన్న టైంలో వాళ్ళు వంట ఎప్పుడైతే మనకి స్టవ్ మీద కాకుండా కట్టెల మీద చేసేవాళ్ళు, they used to love cooking. వాళ్ళకి కుకింగ్ మీద చాలా లవ్ ఉండేది.
అవునవును.
ఇప్పుడు మీరు ఇంట్లో చూసుకోండి, కుకింగ్ చేయాలంటే ఎక్కువ టైం కిచెన్లో స్పెండ్ చేయరు.
అవును.
Because the gases make things faster.
అవునవును. అవును. మన జీవన వేగం పెరిగిపోయింది.
పెరిగిపోయింది. ఇప్పుడు మీకు ఇన్స్టాంట్ కుక్కర్స్ వచ్చేస్తున్నాయి. ఇన్స్టాంట్గా మనం దాల్ వేసాము, వాటర్ వేసాము, కర్రీ లీవ్స్ వేసాము, టొమాటోస్ వేసాము, అన్నీ వేసాము, ట్వంటీ మినిట్స్లో తయారైపోయింది. పిల్ల మన పిల్లలకి తినిపించి స్కూల్కి పంపించేస్తారు. ఒక with in half an hour టైంలో అయిపోతుంది. బట్ అదే back in twenty years they used to get up early in the morning five o'clock. They used to cook food for the children. వాళ్ళకి స్కూల్స్ లేట్గానే ఉండొచ్చు, స్కూల్స్ ఉండకపోవచ్చు, బట్ పనికి వెళ్ళాలనుకున్నా వాళ్ళు వండుకొని మొత్తం టైం స్పెండ్ చేసే వెళ్ళేవాళ్ళు.
అవును.
And basically comparison, I love food which is cooked on normal way, not on the stove gas. Because దీనికి ఇంకో మనకి మంచి ప్లస్ పాయింట్ ఏంటంటే, మంచి హెల్త్ బెనిఫిట్ ఏంటంటే డైజెషన్ బాగా అవుతుంది.
ఓ అంటే కట్టెలు.
Because if the food is cooked properly then you have a good digestion.
oh
If it's if the food is cook improper, you have a indigestion. So మనకి ఫుడ్ ఎంత క్వాలిటీగా ఉన్నా, ఎంత రుచిగా ఉన్నా, మన డైజెషన్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి మనం మెయిన్. సో ఇక్కడ నేను తిన్నప్పుడు నాకు ఇప్పుడు వరకు ఇండైజెషన్ అనేది కాలేదు.
జీర్ణక్రియ కూడా తింటూ మాట్లాడదాం. ఆపం అందించారు మనకి. ఇక్కడ ఆపం ప్రసిద్ధి. దోశ ఉంటుందా?
దోశ ఉండేది బిఫోర్, లైక్ నాన్న చెప్పిన మా నాన్నగారు చెప్పినట్టు దోశ ఉండేది. ఆ టైంలో ఉన్న వర్కర్స్ అనేవాళ్ళు, వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ వర్కర్స్ ఉన్నారు మన దగ్గర. వాళ్ళు చనిపోయిన తర్వాత బేసికల్లీ మనకు ఆ టేస్ట్ వేసే వాళ్ళు మనకి సెట్ కాలేదు, వద్దనుకున్నాము మేము.
ఇంకా వద్దనుకున్నారు ఆ రుచి రావడం.
అదే ఉంది పేరుంది కదా అని అదే దోశ మెయింటైన్ చేసేసుకుంటా వద్దు, మనకి మెయిన్ టేస్ట్ క్వాలిటీ మనకి కస్టమర్స్ వరకు వెళ్ళాలా అనేది మెయిన్ ఎయిమ్ కోసం వర్క్ చేస్తూ ఉన్నాం.
అదే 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 తింటూ మాట్లాడదాం. తింటూ ఉంటే ఎముక సైతం అలా అలా మెత్తగా నలిగిపోతుంది. మసాలా మరింతగా ఘాటు లేదు ఆ పాయలోని మసాలా. ఆ పులుసు కూడా ద్రవ రూపంలో ఉన్న గుత్తంగా ఉంది, అంటే ఆ మసాలాతో కాస్త గట్టిగా ఉంది. మరీ నీరు నీరుగా ఉందనుకోండి ప్రయోజనం ఉండదు, తిన్న అనుభూతి కూడా రాదు. నాలుక మీద తెలిసినటువంటి ఆ మసాలా ద్రవ్యాల రుచి ఖచ్చితంగా తిన్న తర్వాత కూడా సులువుగా జీర్ణమైపోద్ది, ఇబ్బంది ఏం పెట్టదు, కడుపులో మంట కూడా కలిగించిన విధంగా ఆ మసాలా ఉంది. మీకు పాయ ఇష్టమే కదా?
పాయా ఎందుకు ఇష్టం, అది favourite dish.
హ్మ్. హ్మ్.
For example morning బ్రేక్ఫాస్ట్కి usually non veg తినము మోస్ట్లీ, బట్ నేను ఇక్కడ అలవాటు చేస్తున్నప్పటి నుంచి నాకు నాన్ వెజ్ అనేది అలవాటు అయిపోయింది.
అవును.
మార్నింగ్ నేను నేను ఆఫ్టర్నూన్ నైట్ తక్కువ తింటాను నాన్ వెజ్, బట్ మార్నింగ్ టైమ్స్ బాగా తింటాను.
అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
Because breakfast అనేది మనకి వాల్యుబుల్గా ఉండాలి, మనకి హెల్తీయెస్ట్గా ఉండాలా, న్యూట్రిషియస్గా ఉండాలా.
హ్మ్. హ్మ్.
సో ఆ న్యూట్రియంట్స్ నాకు ఇక్కడైతే వస్తున్నప్పుడు నాకు హెల్త్ ఇష్యూస్ అనేవి ప్రాబ్లం లేదు.
హ్మ్. ఆ!
మా గ్రాండ్ మదర్ పారాలసిస్ పేషెంట్, ఆమెకి ఇదే బ్రేక్ఫాస్ట్ ఇస్తాం మేము.
ఆహా! హ్మ్.
యూజువల్లీ ఆమె ముందర ఫుడ్ డైట్లో ఉండేది, బట్ హెల్త్ కొంచెం వీక్నెస్ అనేది అవన్నీ వచ్చిన తర్వాత నుంచి మనం పాయా ఇవ్వడము చేస్తూ ఉండడం నార్మల్ అయిపోయింది మొత్తం.
హ్మ్. హ్మ్. మీ ఆపం మాత్రం అట్టుకు దగ్గరగా ఉంది. ఆ రుచిలోను కొంచెం ప్రత్యేకంగా ఉంది. చాలా బాగుంది.
ఈ ఆపంలో కూడా కొంచెం స్పెషాలిటీ ఉంది, దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ చేస్తాం మనం, అవి కూడా హెల్త్కి బెనిఫిట్ చేస్తున్నాం.
హ్మ్. ఓహో! హ్మ్. అంటే అది మీకే తెలిసినటువంటి సూత్రం.
అది మా ఫాదర్ గారికి తెలుసు, మా గ్రాండ్ ఫాదర్ నుంచి వస్తూ ఉంది.
ఆ!
సో వాళ్ళు డిస్క్లోజ్ డిస్క్లోజ్ చేయలేరు కాబట్టి నేను <laughs> డిస్క్లోజ్ చేయలేను దాన్ని.
ఆ! నేను కూడా ఎక్కడ కూడా వాళ్ళకి తెలిసినటువంటి సూత్రాన్ని అడగను అసలు. ఎందుకంటే అది వాళ్ళదే.
వాళ్ళదే ఖచ్చితంగా.
హ్మ్. ఆపం కూడా చూసారా, ఈ అంచులు ఏమన్నా కరకరలాడుతూ కింద భాగం అంతా కూడా అట్టు మాదిరిగా బొద్దుగా గట్టిగా అత్యంత మృదువుగా ఉంది. పులుసు ఇందాక నేను పోసుకున్నా కదా, ఆ పులుసు అంతా కూడా బాగా చొచ్చుకుపోయి మరీ మెత్తగా మారింది, కరిగిపోతుంది నోటికి అందిస్తుంటే ఆపం. పులుసుకి బాగా సరిపడింది ఆపం, ఆపంకి బాగా సరిపడింది ఈ పాయ.
ఖచ్చితంగా ఒక మంచి మాంసాహార వంటకం తిన్నాము అన్న అనుభూతి కాస్తంత కారం ఆ మసాలా రీత్యా అందుతుంది తిన్న తర్వాత. చూడండి ఎంత నునుపుగా ఉందో ఆ పులుసు. దోశలోకి దిగుతున్న సందర్భంలో కూడా మెత్తగా జారుకుంటుంది. అంటే ఒక హల్వా లాగా మనం తయారు చేసిన తర్వాత ఇంకొక పాత్రలోకి దించేటప్పుడు జర్రన జారుకుంటుంది కదా, అలా జారుకుంటూ ఆ ముక్క కూడా బాగా ఏదో ఈ కూర కోసమే సమయాన్ని కేటాయించి ప్రత్యేకంగా తయారు చేసినట్టు అనిపిస్తుంది. కాస్తంత పులుపుదనం తగులుతూ కొద్దిపాటి మసాలాతో కొద్దిగా కారంతో చాలా బాగుంది.
Correct.
నాకు బాగా బాగా నచ్చింది. చికెన్ మసాలా దోశకి సరిపడింది బాగా.
అండ్ చికెన్ కుర్మా అనేది యూజువల్లీ బిఫోర్ ఫేమస్గా ఉండేది. సో చికెన్ కుర్మా కూడా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం ఇంకా ఫ్యూచర్లో తీసుకురావడానికి. అండ్ మార్చ్ టైంలో ఎప్పుడైతే ఈవినింగ్ స్టార్ట్ అవుతుందో సో చికెన్ కుర్మా అనేది కూడా అడిషనల్గా యాడ్ అవుతుంది. సో అది కూడా మీకు ఎక్స్ట్రా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ యూజువల్లీ మనకు దాంట్లో కొబ్బరి అనేది ఎక్కువ ఉంటుంది. ఆ కొబ్బరి స్మెల్ అనేది మీకు ఉండదు ఆ కుర్మాలో, అలాగా వండుతాం మనం.
చాలా బాగుందండి ఈ కూర, ఆపానికి బాగా సరిపడింది. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో కీలకం ఆ పులుసుని ప్రత్యేకంగా తయారు చేశారు. అది ఎలా తయారు చేశారు, అది ఎలా వచ్చింది అన్నది అది మీకే తెలిసిన సూత్రం. బాగుంది, ధన్యవాదాలండి.
Thank you sir.
ఇదండి Nellore లో ఎంత ప్రసిద్ధి చెందినటువంటి గౌసియా హోటల్ గురించి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. చాలా సంతోషం. హసన్ గారు హసన్ గారు వైద్యులు ఎంతో విలువైన సమాచారాన్ని ఈ సమయంలో మనకు అందించారు.